మనకు ప్రతిష్టాత్మకంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీకి సంబంధించి రాజీవ్ యువ వికాసం అనే స్కీమును ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అందులో భాగంగా పెట్టి బిజినెస్కు up to fifty thousand hundred percent free, తర్వాత లక్షకు తొంభై వేలు సబ్సిడీ, పదివేలు బ్యాంక్ టైఅప్, అలాగే రెండు లక్షలు, మూడు నుంచి నాలుగు లక్షల వరకు ఇవ్వడం జరుగుతుంది. ఎవరెవరు ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా అప్లై చేసుకోమని చాలా రకాలుగా అవేర్నెస్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు దగ్గర దగ్గర మనకు పదకొండు వేల అప్లికేషన్లు కూడా ఆన్లైన్లో రిజిస్టర్ కాబడ్డాయి. ఇంకా పద్నాలుగు గతంలో ఐదో తారీఖు వరకు ఉండే, ఇప్పుడు దాన్ని పద్నాలుగో తారీఖు వరకు కూడా డేట్ పెంచడం జరిగింది. కాబట్టి ప్రజలు పెద్ద ఎత్తున అప్లికేషన్లు పెట్టుకొని మనం ఇచ్చే రుణ సదుపాయాన్ని పొంది వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద స్థిరపడాలని మేము అందరికీ కూడా కోరుతున్నాము. తర్వాత బీసీలకు చాలా రోజుల తర్వాత ఈ స్కీమ్ వచ్చింది కాబట్టి దీన్ని ఖచ్చితంగా అందరూ సద్వినియోగం చేసుకోవాలి, అందరూ షాపులు ఏర్పాటు చేసుకోవాలి, అందరూ కూడా ఆర్థికంగా ఏది ఎదగాలని ప్రభుత్వం తరఫున మేము అందరికీ విన్నవించుకుంటున్నాం. కాబట్టి ఆ పద్నాలుగు లోపు ఏదైతే ఇన్కమ్ సర్టిఫికేట్ లేని వాళ్ళు వైట్ రేషన్ కార్డు ఉన్నా కూడా పెట్టుకోవచ్చు. తర్వాత వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళు ఇన్కమ్ సర్టిఫికేట్ లేకుండా పెట్టుకోవచ్చు, అది గమనించగలరు. తర్వాత మనము మండల ప్రజా పరిషత్ ఆఫీసులో పరిపాలన సెంటర్ను కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మీరు మీ సేవా సెంటర్లో ఎక్కువ రద్దీ ఉన్నట్టయితే డైరెక్ట్ మండల పరిషత్తులో అప్లికేషన్ ఇచ్చినట్టయితే వాళ్ళే ఆన్లైన్ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి మీరు తప్పకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని పెద్ద ఎత్తున అప్లికేషన్ పెట్టుకోవాలని కోరుతున్నాను. Thank you.